కృపాభరితుడైన దేవ, సర్వాధికారి, లోకరక్షకుడా, సర్వాంతర్యామి ప్రభా, మీకు వేలాది వేల స్తోత్రాలు. నా తండ్రి, ఉదయకాలం వాక్యం వింటున్నటువంటి బిడ్డలు, నా తండ్రి బోధిస్తున్న నేను కూడా మీ యొక్క కృప మా అందరికీ దయచేయండి స్వామి. మేము అల్పులము ప్రభా. నిజంగానే తండ్రి, ఎంతో వాక్యం వింటున్నాము కానీ ఆ ప్రకారంగా జీవించలేకపోతున్నామని చాలామంది బిడ్డలు చెప్తూ ఉన్నారు. అయ్యా, బిడ్డలందరినీ ఒకసారి మరలా మీరు ఒకసారి దర్శించండి ప్రభా. వారిలో ఉన్న ప్రతి బలహీనత పోయి బిడ్డలు ఒక పరిపూర్ణమైన దశలోనికి రావటానికి మీరే కృప చూపెట్టండి స్వామి. సాతానుడు వారి మీద ఏ విధమైన ఒత్తిడి తీసుకురాకుండా వారిని సాతాను నుండి దూరం చేయండి స్వామి. ఆ కుటుంబాలను దూరం చేయండి. బిడ్డలు ప్రభా ఎక్కువగా మీ సన్నిధానంలో గడపటానికి వాక్యము, ప్రార్థన, మిమ్మల్ని స్తుతించడము, ఆరాధించడము, ఇవన్నీ కూడా బిడ్డలకు మీరు నేర్పించండి స్వామి. మీరే మహిమ పొందుకొనండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ప్రవక్త చెప్పినట్టుగా ఆ కుండలలో ఉన్న నూనెను అమ్మండి, అమ్మి మీ రుణాన్ని తీర్చుకొనండి. తర్వాత మిగిలిన దానితో నీవును నీ పిల్లల్ని బ్రతక బ్రతకుడని ఆమెతో చెప్పాడు. ఏడవ వచనం వరకు చెప్పాను. ఈ రోజున ప్రార్థించేటటువంటి వారి జీవితాలలో మిగులు ఉంటుంది. ప్రార్థన చేయని వారి జీవితాలలో అప్పులుంటాయి. ఒకటి పాపమనే అప్పు, ఒకటి లోకరీతిగా కూడా రుణాలు ఉంటాయి. ఈ రోజున ప్రార్థన చాలా విలువైంది. నీ ప్రార్థన జీవితంతో ప్రవక్త అంటున్నాడు, మిగిలిన నూనెతో నీవు నీ పిల్లలు బ్రతుకుడి అని చెప్పాడు. మనం బ్రతకటానికి, మనకు ఒక మంచి భవిష్యత్తు రావటానికి, మన స్థితి పూర్తిగా మారటానికి ప్రార్థన ఒక్కటే మార్గం. ఎవరో నీకోసం ప్రార్థించాలి అనేది కాదు, నీవే ప్రార్థన చేయాలి. వాక్యం వింటున్న బిడ్డలందరికీ నా మనవి, దేవుడు పక్షపాతి కాడు. ఆయన గొప్ప దేవుడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. నమ్ముతారా? అందరి కొరకు సిలువలో రక్తాన్ని చిందించాడు. నమ్ముతారా? అందరి ప్రార్థన వింటాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు పక్షపాతి కాడు. ఒక రాజశేఖర్ ప్రార్థన విని ఇంకొక బిడ్డ ప్రార్థన వినకుండా ఉండు దేవుడు కాదు. దినమెల్లా ఆయన బాహువులు మన వైపు చాపి ఆయన ఉన్నాడు. రెండవది, ఆయన మనము ఏం మాట్లాడుతున్నామని యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడని చెప్పబడింది. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదనని బైబిలు సెలవిస్తాది. దయచేసి ఈ రోజు నుండి వాక్యం వినే ప్రతి బిడ్డ కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎంతో సమయాన్ని నువ్వు ఇతరుల దగ్గర మాట్లాడటానికి, ఖాళీగా కూర్చోవటానికి, లేక మీ ఇంట్లో టీవీ ఉంటే టీవీతో గడపటానికి, పిల్లలుంటే పిల్లలతో ఆడుకోవటానికి, లేకపోతే పొద్దే పోలేదు అని మాట్లాడుతూ ఉంటావు. ఇవన్నీ సహజంగా మానవులకు ఉన్నటువంటి బలహీనతలే. దయచేసి గమనించాలి. అయితే ఆ పద్ధతుల నుండి మనము మారాలి. సమయం దొరికినప్పుడంతా కూడా మహోన్నతుడైన దేవుని పాదముల చెంతకు వెళ్ళి ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయనకు ప్రార్థన చేయాలి. కొద్దిపాటి నూనెైనా చాలు, దేవుడు నీ రుణాలన్నీ కూడా తీర్చి తీర్చివేస్తాడు. నీ పాపపు అప్పు పత్రాన్ని చింపివేస్తాడు. తరువాత బైబిల్ సెలవిస్తుంది ఎనిమిదవ వచనంలో, ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేశాది. ప్రియులారా, గమనించాలి. గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, షూనేము అనే ఒక పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణంలో ఒక ఘనురాలు, ఆ తల్లి పేరు చెప్పలేదు కానీ ఆమె ఘనురాలు అని బైబిల్ సెలవిస్తుంది. అనగా దేవుని ఘనపరిచేటటువంటి ఆ స్థాయి ఆమెకు వచ్చాది. ఆ ఘనురాలైనటువంటి స్త్రీ ఆ భో ప్రవక్తతో అంటుంది, సార్, పట్టణమునకు పోయినప్పుడు భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను అనని. ప్రవక్త గారు ఆయా పట్టణాలు తిరుగుతూ ఉండేవాడు. షూనేము పట్టణానికి వచ్చినప్పుడు ఆమె ఇంట ఆయన భోజనం చేస్తూ వచ్చాడు. ఈ రోజున ప్రియులారా, చాలామంది వారింటికి ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళింటికి బంధువులు వస్తారు. ఈ రీతిగా చాలామంది మన ఇంటికి వస్తూ ఉంటారు. మనకు ఫ్రెండ్స్ వస్తే వారిని బలవంతం చేస్తాం, ఆగురా భోంచేసి పోదురు కానీ, ఆగురా కాఫీ తిందువు, స్నాక్స్ తినేసి పోదువు అని చెప్తారు. బంధువులు వస్తే కూడాను ఆగండి, ఈరోజు ఉండండి, ఈరోజు చికెన్ చేసుకుందాము, బిర్యానీ చేసుకుందామని బలవంతం చేస్తాము. మీ ఇంటిలో దైవ సేవకునికి పట్టడు అన్నం ఉందా చెప్పండి? మీ ఇంటికి దైవ సేవకుని ఎప్పుడైనా రమ్మని పిలిచారా చెప్పండి? దైవ సేవకుడి ఆకలి తీర్చాలి అనే ఆలోచన మీకెప్పుడైనా కలిగిందా చెప్పండి? దైవజనుడికి ఎలీషా ప్రవక్తకు శిష్యుల బృందముంది. ఎలీషా ప్రవక్తకు పట్టణంలో నికరమైన ఇల్లు లేదు, ఒక స్థావరం లేదు. ఆ ప్రవక్త శిష్యుడి శిష్యులతో పాటు ఎక్కడో గుహలో, ఎక్కడో అరణ్య ప్రాంతంలో, కొండల్లో ఉండేవాడు. ఎందుకలాగా అంటే ప్రార్థన, ప్రార్థన ప్రభు సన్నిధానంలో గడపటానికి ఆయన ఆ రీతిగా ఎన్నిక చేసుకున్నాడు. మన పరమ తండ్రి అయిన యేసయ్య కూడా ఆయన పెందల కడనే లేచి ఇంకా చీకటి ఉండగా అరణ్య ప్రాంతములకు వెళ్ళి ప్రార్థించనని వాక్యము సెలవిస్తుంది. ఆయన అలవాటు ప్రకారంగా ప్రతి రాత్రి ఒలీవల కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేసేవాడని వాక్యము సెలవిస్తుంది. అరణ్య ప్రాంతాలకు కొండ మీదికి వెళ్ళి ప్రభుల వారు ప్రార్థించేటటువంటి వారు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మీకు ప్రార్థన జీవితం ఉండాలి.
మీ కుటుంబంలో ప్రార్థన ఉండాలి. మీకు అరణ్యపు అనుభవాలు, కొండ అనుభవాలు ఉండాలి. ఇప్పుడు ఆ ప్రవక్త ఆ షూనేము పట్టణంలోనికి వస్తే తల్లి పేరు చెప్పలేదు, కానీ ఘనురాలన్నాడు. ఎందుకు ఆమె ఘనురాలు అంటే ఇక మిగిలిన విషయాలు క్రిందున్నాయి. ఆ తల్లి ప్రవక్తను బలవంతం చేశాది. అయ్యా, ఈ మార్గం గుండా వచ్చినప్పుడు మా ఇంట భోంచేయరా, దయచేసి మా ఇంటికి భోజనానికి రండినని. మీకు ఎంతోమందికి నేను చెప్పే మాట, దయచేసి మీకు ఒక దైవ సేవకుడు ఉంటాడు. ఆ దైవ సేవకుని గురించి మీరు ఆలోచించాలి. ఆయన భోంచేస్తున్నాడా, లేక ఆయనకు రుణాలు ఉన్నాయా, లేక ఆయన పూట గడవలేదా, లేక ఆయన కుటుంబ పరిస్థితి ఏమి, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏమి, ఆయన ఆర్థిక పరిస్థితి ఏమి, ఆయన ఏం చేస్తున్నాడని ఆలోచించే వ్యక్తులు కావాలి. రోజున మేము సంఘానికి వెళుతున్నాము, వస్తున్నాము. మా సంఘం చాలా పెద్దది, మా సంఘంలో పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉన్నారు అని ఆ విధంగా దయ్యం మన దృష్టి పక్కకు తిప్పుతూ ఉంటుంది. ఏమి రోజు వాయిద్యగాళ్ళు రాలేదు, ఏమి రోజు యవనస్తులు కూడుకోలేదు, ఏమి రోజున ఫలానా సంఘ పెద్ద రాలేదు, ఏమి రోజున పరిచారకులు రాలేదు అని. అలాగే కాదు, నా దైవజనుని ఆకలి తీర్చే కుటుంబంగా ఉండాలి. మీకు వాక్యాన్ని బోధించేటటువంటి దైవ సేవకుని కుటుంబము ఏ పరిస్థితుల్లో కూడా ఆకలితో ఉండకూడదు. అంటే ఏ కొదువ కలిగి ఉండకూడదు. భోజనం చేసిన వాడు ఎంత తృప్తిగా ఉంటాడో ఆ రీతిగా మీకు వాక్యాన్ని బోధించే దైవ సేవకుడు అన్ని విషయాలలో తృప్తిగా ఉండేటట్టుగా సంఘము చూసుకోవాలి. ప్రతి బిడ్డ దైవ సేవకుని గురించి ఆలోచించాలి. దైవ సేవకుడు సంఘానికి వచ్చే ప్రతి బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వారి గురించి, వారి పిల్లల గురించి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు. దైవ సేవకురాలు ప్రార్థన చేస్తూ ఉంటుంది. మీ కొరకు నిత్యము దేవుని సన్నిధానంలో ధూపం వేసేటటువంటి వారి కుటుంబంలో ఆకలి ఉండకూడదు. అంటే తృప్తి లేకుండా వారు దుఃఖముతో ఉండకూడదు. వారు తృప్తిగా బ్రతికేటట్లుగా సంఘము చూసుకోవాలి.
ఆ ఆ రీతిగా ప్రవక్త ఆకలిని తీర్చిన ఆ తల్లి ఘనురాలు అని చెప్పబడ్డది. ఆ ఘనతని మీరు కూడా సంపాదించుకుందురుగాక. ఆమెన్, ఆమెన్.